ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
డిమాండ్ల సాధన కోసం JAC ధర్నా.మడకశిర తాలూకా కేంద్రంలో రాష్ట్ర JAC పిలుపు మేరకు అధ్యక్షుడు రాము ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు టి ఆదినారాయణ మాట్లాడుతూ గత 5 సంవత్సరాల నుండి ఉద్యోగస్తులపై ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వహిస్తోందని మరియు ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చలేదని, సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి మాట తప్పారని, నూతన డిఎస్సిలో అప్రెంటిస్ విధానం అమలు చేయడం దారుణమని, అలాగే జీతాలు సకాలంలో చెల్లించడం లేదని, 12వ పిఆర్సీ ప్రకారం 30% ఐవీఆర్ ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని విభాగాల ఉద్యోగ సంఘ నాయకులు పాల్గొన్నారు. AR5 Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
పోయి అనేక 30 నుంచి 35 సంవత్సరాలు సర్వీస్ చేసిన ఒక ప్రభుత్వ ఉద్యోగి ఈ రోజు పదవీ విరమణ పొందిన తర్వాత కరెక్ట్గా 1వ తారీఖు పెన్షన్ తీసుకోలేకపోతున్నాడంటే దీనికన్నా దౌర్భాగ్యము, దారుణము ఇంకోటి లేదు. అలాగే ఉపాధ్యాయులైతేనేమి, ఉద్యోగస్తులైతేనేమి గతంలో జరిగిన సంఘటనలు తీసుకుంటే.